రైతుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నంద్యాల జిల్లా కలెక్టర్కు వైఎస్ఆర్సీపీ నేతల వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ పాణ్యం ఎమ్మెల్యే katasanirambhupalreddy, Allagadda మాజీ ఎమ్మెల్యే బిజేంద్రనాథ్ రెడ్డి, ఎమ్మెల్సీ ఇషాక్ బాషా, వైఎస్ఆర్సీపీ రైతు విభాగం రాష్ట్ర కోఆర్డినేటర్ భరత్ కుమార్ రెడ్డి, రైతు విభాగం జిల్లా అధ్యక్షుడు మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. గడివేముల, పాణ్యం మండలాలకు చెందిన పార్టీ నాయకులు, రైతు విభాగం నాయకులు, అనుబంధ విభాగాల జిల్లా, నియోజకవర్గ అధ్యక్షులు ఈ వినతి పత్రం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఇషాక్ బాషా మాట్లాడుతూ ఉల్లి రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. ఏదో ఒక కారణం చెబుతూ రైతులకు న్యాయం చేయకుండా కాలయాపన చేస్తోందని చెప్పారు. కూటమి అధికారంలో ఉన్న నాయకులు, మంత్రులు ఈ కీలక సమస్యపై స్పందించకపోవడం దారుణమని అన్నారు.
ఇస్తారు, లాంగ్ గా వస్తుంది కాబట్టి వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు అని కుంటి సాగులు చెప్పడము ఎంతవరకు సమంజసం అనేది మీ ద్వారా నేను అడుగుతా ఉన్నాను. ఉల్లి రైతులు ఏ రకంగా ఉన్నా సరే మేము ఇస్తాము అని చెప్పేసి హెక్టార్కు యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కేవలం పేపర్ మీద తప్ప పనిచేసే పాపాన ఈ గవర్నమెంట్ పోవడం లేదు. అది కూడా ఏదో ఒక రీజన్ చెప్పి ఎగరగొట్టడం తప్ప రైతులను ఆదుకునే ఉద్దేశము ఏ కోశాన వీళ్ళకు లేకుండా పోతా ఉంది. అరే ఉల్లి రైతులు నష్టపోయినారు, నంద్యాల జిల్లాలో మంచి వెరైటీ పండిస్తా ఉన్నారంటే ఈ వెరైటీ తీసుకొని మీకు ఇవ్వడానికి నష్టం ఏమి? ఎనిమిది రూపాయల కంటే లోపల అమ్ముకున్నారు. క్లియర్గా వాళ్ళు చెప్తారు, మళ్ళీ మళ్ళీ ఈ రకంగా చెప్తారు. ఇప్పుడే మా భరతన్న చెప్పాడు క్లియర్గా, సీజన్ అంతా ఒకటేసారి ఇస్తారు తప్ప వేరే దానికి కాదు. ఈ రకంగా మీరు డివైడ్ అండ్ రూల్ లెక్క చేసుకొని మాకు కర్నూలుకు కడపకు వేరు కుంపట్లు పెట్టి రైతులలో విభేద భావాలు తీసుకొని రావడం అనేది ఈ ప్రభుత్వానికి చెల్లింది తప్ప వేరే ఏం కాదు. నష్టపోయిన రైతు ఎక్కడి రైతైనా నష్టపోయినాడు తప్ప లాభం పొందలేదు. మేము ఇప్పుడే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు అయితే ఆలోచన చేసి దీనికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇప్పుడే భరత్ గారు చెప్తా ఉన్నారు, రెండు రోజుల్లో మూడు రోజుల్లో మీరు డిసిషన్ తీసుకుంటే సంతోషం, డిసిషన్ తీసుకోకుంటే మాత్రము మేము రైతులమందరము స్వచ్ఛందంగా కార్యాచరణ చేసి నిరాదీక్షగా కూర్చుంటామని చెప్తా ఉన్నారు. మీ ద్వారా నేను అడుగుతా ఉన్నాను, ఇక్కడ ఉండే నాయకులను కూడా అడుగుతా ఉన్నాను, ప్రజాప్రతినిధులు కూడా అడుగుతున్నారు, అధికార పక్షంలో ఉండి కూటమిలో ఉండి మీరు రైతుల గురించి పట్టించుకునేది ఇదేనా? నంద్యాల జిల్లాలో ఈ రకంగా నష్టపోతా ఉంటే మీరు ఏ రకంగా ఆలోచన చేసి స్పందించాల్సింది పోయి మంత్రులు ఉన్నారు ఇక్కడ, ఏం చేస్తా ఉన్నారు మీరు? రైతులు నష్టపోతా ఉంటే దానికి కనీసం కించిత్తన్న ఒక్క వాయిస్ కూడా లేకుండా మీ రకంగా చేస్తా ఉన్నారు. ఇది చాలా తప్పు. అలాగే మొక్కజొన్న గురించి కూడా ఆలోచన చేయట్లేదు, ఇంతవరకు కూడా ఏం చేయలేదు. ఇప్పుడు అడిగితే కలెక్టర్ మేడంతో సీజన్ అయిపోయిందని చెప్తాను అంతే. కల్లిబుల్లి మాటలు, ఏదో ఒక రీజన్ చెప్పి పని జరుపుకోవడము, పేపర్కి అయితే ఇన్ని చేశామని చెప్పడము, రీజన్స్ చూపెట్టేసి ఆ డబ్బులు ఇవ్వకుండా చేయడం తప్ప ఈ ప్రభుత్వం ఇదే రకంగా చేస్తాం తప్ప వేరే ఏం కాదు. మిగతా సమస్యలన్నింటి గురించి ఇక్కడ మాట్లాడడం జరిగింది. Thank you.